ఈ నెల ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి సందర్భంగా ఒక కోటి ఎనిమిది లక్షల రుద్రాక్షలతో మహాశివలింగాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి తెలిపారు. సంగారెడ్డి మండలం ఫసల్వాదిలోని ఆశ్రమంలో గురువారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఇరవై మూడవ తేదీన ఫసల్వాదిలోని ఆశ్రమంలో రుద్రాక్షలతో తయారు చేసిన శివలింగాన్ని ఆవిష్కరిస్తామని చెప్పారు. ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఒక కోటి ఎనిమిది లక్షల రుద్రాక్షలతో తయారు చేసిన శివలింగాన్ని భక్తులు అభిషేకం చేసే అవకాశాన్ని కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో మహాశివరాత్రికి పాల్గొనాలని కోరారు. సమావేశంలో విద్యాపీఠం సభ్యులు తోపాజీ అనంత్ కిషన్, ప్రశాంత్ కుమార్, దారం సంజయ్ కుమార్, కృష్ణమూర్తి, రాము, విఠల్ దాస్ తదితరులు పాల్గొన్నారు.
పతే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. స్వామి సద్గురునాథ భగవాన్ కీ జై. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్యాత్మిక ధార్మిక సామాజిక సేవా సంస్థ ఫసలవాది సంగారెడ్డి ద్వారా అనేక ఆధ్యాత్మిక ధార్మిక సామాజిక సేవా కార్యక్రమాలను నిరంతరం లోకానికి అందిస్తూ ఈ శివరాత్రిని అత్యంత వైభవోపేతంగా ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఆశ్రమం ప్రారంభం రెండు వేల పదహారులో జరిగింది. విద్యాపీఠం ప్రారంభం రెండు వేల ఐదులో జరిగి ఉన్నది. ఆశ్రమం ప్రారంభమైన కాలము నుండి నేటి వరకు శివరాత్రిని ఒక గొప్ప విధానంలో ఇక్కడ ఆచరణ చేస్తూ ఉన్నాం. ఈ విద్యాపీఠంలో సేవయే ముక్తికి సోపానమని చేసినటువంటి కార్యక్రమం పునః చేయకుండా ప్రతినిత్యం కూడా మన ఆధ్యాత్మిక వారసత్వ సంపదని లోకానికి అందించేటువంటి ప్రయత్నం నిరంతరం విద్యాపీఠం నిర్వహణ చేస్తూ ఉంది. అందులో భాగంగా శివరాత్రిలో ఒక మహత్తరమైనటువంటి లింగాన్ని తయారు చేసి భక్తజనానికి అభిషేకం చేసుకునేటువంటి ఒక సువర్ణ అవకాశాన్ని కల్పన చేస్తుంది.
మనం నిరంతరం అనేక శివాలయాలకు వెళ్తాం, ఇక్కడ శివుణ్ణి పూజిస్తాం, తరిస్తాం. కానీ శివరాత్రి వచ్చే వరకు ప్రతి ఒక్కరం శివాలయానికి వెళ్తాం, వెళ్ళి ఖచ్చితంగా అభిషేకం చేసే ప్రయత్నం చేస్తాం. భక్తుల రద్దీ చేత కానీ ఇంకా అనేక కారణాల దృష్ట్యా ఈ రోజులలో అభిషేకాన్ని సుమారుగా ఒక గంటనో రెండు గంటలో చేసి కేవలం దర్శనం మాత్రమే ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ ప్రత్యేకమైనటువంటి రీతిలో ఈశ్వరుల్లో అనేక రకాల పదార్థాల చేత లింగాలను రూపొందించమని, వాటిని అర్చించడము ద్వారా వచ్చేటువంటి ఫలితములన్నీ కూడా లింగ పురాణములో డెబ్భై నాలుగవ అధ్యాయంలో పేర్కొనడం జరిగింది. ఒక్కొక్క పదార్థం చేత, మృత్తిక అంటే మన్ను చేత ఈశ్వరుణ్ణి నిర్మాణం చేసి అర్చిస్తే మహదైశ్వర్యవంతులవుతారు. పత్రముల యొక్క ఈశ్వరుణ్ణి తయారు చేసి దానికి అభిషేకం చేస్తే సర్వరోగ నివారణ. ఆ తీర్థం తీసుకుంటే చాలు అనేక అనేక రోగములు, రుగ్మతలు, మానసిక శారీరక రుగ్మతలన్నీ కూడా తొలగింపబడతాయి. సైకతలింగమని, సువర్ణలింగమని, తామ్రలింగమని, ఇనుముతో తయారు చేసినటువంటి లింగమని, అదేవిధంగా రసలింగములని, పాదరసలింగమని, రత్నలింగములని, మణిమయలింగములని, ధాన్యలింగములని, ఇట్లా ఒక్కొక్క దాన్ని పూజించడము ద్వారా ఒక్కొక్క ఫలితాన్ని మనం పొందుతాం. ఇవన్నీ కూడా మనకు లింగపురాణంలో, శివపురాణంలో విశేషించి దేవీ దేవతలు ఉపాసన చేసినటువంటి విధానంలో చెప్పడం జరిగింది. పార్వతీదేవి ఒకానొక సందర్భంలో ఒక చిన్న దోషం చేయడం చేత ఆమె కైలాసం నుండి వర్జితమై భూలోకానికి వచ్చింది. ఆ పాప ప్రత్యాహారం కోసం చేసినటువంటిది సైకతలింగ. అదేవిధంగా మనకు రామేశ్వరం చరిత్రను పరిశోధన చేసుకుంటే రావణుని చంపినటువంటి బ్రహ్మహత్యా పాపానికి రాముడు సైకతలింగాన్ని ప్రతిష్ఠ చేసిండని, పాప పరిహారం కోసం సైకతలింగార్చన చేయమని మనకు ధర్మశాస్త్రం పేర్కొంది. భస్మలింగం, భస్మాన్ని ధరిస్తే విభూతిర్ భూతిరైశ్వర్యం, విభూతిని మించినటువంటి ఐశ్వర్యం వేరేది లేదు ఎక్కడ కూడా. అందుకని భస్మలింగాన్ని ఎవరైతే అర్చిస్తారో వాళ్ళకు అనేక సిరి సంపదలు కలుగుతాయని ఇట్లా రకరకాలుగా లింగాలు సుమారు ఏడు వందల ఇరవై ఎనిమిది రకాల లింగాల గురించి మనకు శివపురాణం చెప్పి ఉన్నది. అందులో శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం గత రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి మొట్టమొదలు పత్రలింగాన్ని నిర్మాణం చేసింది. ఓషధీనాం పతయే నమః అనేటువంటి రుద్రవాక్య ప్రమాణం అనుసారంగా మూడు వందల అరవై ఐదు రకాల ఓషధి పత్రాలు. ఎన్ని పత్రములు అంటే మూడు వందల అరవై ఐదు రకాల పద్దెనిమిది కోట్ల పత్రాదుల చేత పద్దెనిమిది అడుగుల శివలింగాన్ని నిర్మాణం చేసింది. శివరాత్రి రోజు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఇక్కడ ఏ భేదం లేకుండా అందరూ ప్రతి ఒక్కరికి కూడా అభిషేకం చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పన చేసింది విద్యాపీఠం. సుమారు డెబ్బై నాలుగు వేల మంది ఆసారి రెండు వేల ఇరవై రెండులో ఇక్కడ దర్శనం చేసుకుని తరించి ఉన్నారు. ఇక ఈ సాంప్రదాయాన్ని కొనసాగించాలని అంటే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇన్ని రకాల ఔషధి పత్రముల యొక్క గుణాలన్నీ వాటి జ్ఞానాన్ని లోకానికి తెలుపబోయింది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. అదేవిధంగా తర్వాత సంవత్సరంలో చక్కనైనటువంటి సైకత లింగాన్ని నిర్మాణం చేసింది. దీనికి ఒక లక్ష యాభై ఆరు వేల మంది భక్తులు రెండు వేల ఇరవై మూడులో సైకతలింగార్చనలో పాల్గొని తరించి ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా సైకతలింగానికి కూడా అభిషేకం చేసుకునేటువంటి అవకాశం ఉంది. మన భారతదేశంలో రెండు మాత్రమే సైకత లింగాలు ఉన్నాయి. ఒకటి రామేశ్వరంలో, ఒకటి కంచిలో ఉన్నటువంటి ఏకాంబరనాథ స్వామి దేవాలయంలో. ఈ రెండిటిలో కూడా ఏ భక్తజనులు వెళ్ళి అభిషేకం చేసుకునేటువంటి భాగ్యం లేదు. అక్కడ ఉన్నటువంటి అర్చకులు మాత్రమే చేస్తారు. కానీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో నిర్మించినటువంటి సైకత లింగంలో సుమారు లక్ష యాభై వేల మంది ఆ రోజు సైకత లింగానికి అభిషేకం చేసుకొని తరించి ఉన్నారు. సైకతలింగం యొక్క ప్రాధాన్యతను వరాహ పురాణం చెప్తూ ఉంది. అందులో ఎన్ని సైకత రేణువులు ఉన్నాయో అన్ని వేల పాపములు పరిహరింపబడతాయని చెప్పింది. అందువల్ల ఈ మహత్ కార్యక్రమాన్ని లోకానికి అందజేసింది విద్యాపీఠం. ఇక గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో భస్ విభూతిర్ భూతిర ఈశ్వర్యం, భస్మమన్నా ఈశ్వరుడే, రుద్రాక్షలన్నా ఈశ్వరుడే, పంచాక్షర మంత్రమన్నా ఈశ్వరుడే, బిల్వపత్రి అన్నా ఈశ్వరుడే. ఇది సాక్షాత్తు శివుడు చెప్పినటువంటి మాట చక్కగా. అందువల్ల భస్మాన్ని నూట ముప్పై ఆరు టన్నుల భస్మం చేత అతిపెద్దదైనటువంటి ఇరవై పాయింట్ ఆరు అడుగుల ఎత్తు కలిగినటువంటి భస్మలింగాన్ని చేసింది. భస్మంతో ఈశ్వరునికి అర్చిస్తే ఫలితము భూలోకంలో ఎన్ని పత్ర పుష్పములున్నాయో వాటితో అర్చించిన ఫలితం కంటే తస్మాత్ కోటి గుణం ప్రోక్తం, ఒక కోటి రెట్ల ఫలితం కలుగుతుందని మనకు పురాణ వాంగ్మయం తెలుపుతూ ఉంది. భూలోకంలో ఎన్ని పత్ర పుష్పములున్నాయో వాటన్నింటినీ ఈశ్వరునికి సమర్పిస్తే ఎంత ఫలితం వస్తుందో దానికి కోటి రెట్ల ఫలితం భస్మలింగార్చన ద్వారా కలుగుతుంది. అట్లా సుమారు ఒక లక్ష డెబ్భై వేల మంది గత సంవత్సరం ఆశ్రమాన్ని సందర్శించి చక్కనైనటువంటి భస్మలింగార్చనలో పాల్గొని తరించి ఉన్నారు. ఇక ఈ సంవత్సరం రుద్రాక్ష, రుద్రాక్ష అంటేనే రుద్రుడు, రుద్రాక్ష స్వయం రుద్ర భవత్ ఏవన సంశయ అని శివపురాణం చెప్పింది. అంటే నేను ఏ స్థానాలలో ఉన్నాను అని రుద్రుడు చెప్తూ రుద్రాక్ష అంటేనే రుద్రుడు అని చెప్పాడు. రుద్రాక్ష స్వయం రుద్ర భవత్యేవ న సంశయ.
శివుడు తపస్సు చేసినటువంటి సమయంలో నిమీలినమైనటువంటి నేత్రముల నుండి బాష్పధారలు, జలధారలు భూమిని చేరి రుద్రాక్ష వృక్షములయ్యాయని, ఆ రుద్రాక్షలు ధరించినటువంటి వాడు, రుద్రాక్షముల చేత అభిషేకించినటువంటి వాడు రుద్రలోకాన్ని పొందుతాడు, వాడు స్వయం రుద్రుడే అవుతాడు అని శివపురాణంలో శివుడు చెప్పినటువంటి మాట. వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఈ రుద్రాక్ష విజ్ఞానాన్ని అందించడమే పరవా పరమావధిగా వృక్షాన్ని రక్షించుమని చెప్పడము ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. వృక్షాన్ని రుద్రునిగా చూడమని చెప్పడం. విద్యాపీఠం ఏ కార్యక్రమం చేసినా అంతర్లీనమైనటువంటి జ్ఞానాన్ని లోకానికి తెలుపుతోంది. ఏ వృక్షాన్ని కట్ చేయకుండా, వృక్షం అంటేనే ఈశ్వరతత్వము, ఆ వృక్షాన్ని కాపాడాలని ప్రబోధించేటువంటిదే ఈ రుద్రాక్ష లింగార్చన మహోత్సవం. చక్కగా నేపాల్ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అనేక ప్రాంతాలను సందర్శించి మురంగి అనేటువంటి ప్రాంతం నుండి ఒక కోటి రుద్రాక్షల చేత యావత్ భారతదేశంలోనే మొట్టమొదటి రుద్రాక్ష లింగం పద్దెనిమిది పాయింట్ ఆరు అడుగులు ఎత్తు కలిగినటువంటి ఒక కోటి ఎనిమిది లక్షల రుద్రాక్షల చేత పంచముఖాల నుండి ద్విముఖి నుండి చతుర్దశముఖి వరకు అన్ని రకాల రుద్రాక్షలను ఉపయోగించి ఆ నిర్మాణాన్ని చేయడం జరిగింది. ఇది ఉత్కృష్టమైనటువంటి నిర్మాణం. మన భారతదేశంలో గత మూడు సంవత్సరాల క్రితం సూరత్లో ఒక మహానుభావుడు బట్టుబాయ్ అనేటువంటి వ్యక్తి, శివపురాణ ప్రవచకుడు, తొమ్మిది లక్షల ఎనభై వేల రుద్రాక్షల చేత లింగాన్ని తయారు చేశాడు. అది పదకొండు అడుగుల ఎత్తు ప్రమాణం. ఇక్కడ జరుగుతున్నటువంటిది భారతదేశంలో ఈ శివరాత్రి నాడు అర్చించబోతున్నటువంటిది పద్దెనిమిది పాయింట్ ఆరు అడుగుల ఎత్తు కలిగినటువంటి మొట్టమొదటి రుద్రాక్షలింగం. ఒక రుద్రాక్ష రుద్రునితో సమానం. అంటే మనం అభిషేకం చేస్తే రుద్రాక్షకు చేసిన రుద్రునికి చేసిన సమానమైనటువంటి ఫలితం. అవునా? మన జీవితంలో ఒక్కసారి ఒక కోటి రుద్రులను అర్చించినటువంటి ఫలితము రుద్రాక్షలింగార్చన ద్వారా కలుగుతుంది. అది సాధ్యం కాదు. మనిషి ఒక కోటి రుద్రులను అర్చించగలుగుతామా? కోటి రుద్రాల చేత కోటి రుద్రుల్ని మన జీవితాంతం అర్చించినా కూడా అటువంటి ఫలితాన్ని మనం పొందలేం. ఇక్కడ ఉండేటువంటి ఒక కోటి ఎనిమిది లక్షల రుద్రాక్ష లింగాన్ని ఎవరైతే అభిషేకం చేస్తారో వాళ్ళు ఒక కోటి రుద్రాక్ష లింగార్చన చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు. ఒక కోటి రుద్రముల చేత ఈశ్వరుణ్ణి అభిషేకం చేసినటువంటి ఫలితం లోకానికి అంద ఇవ్వడమే పరమావధిగా ఈ మహోత్సవాన్ని విద్యాపీఠం ఏర్పాటు చేసింది.
అత్యంత అరుదైనటువంటి ఉత్సవం. చక్కగా విద్యాపీఠంలో ఉన్నటువంటి అనేక మంది సేవకులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఉన్నారు. ఇరవై మూడవ తేదీ రోజు ఈ కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. ఉదయం పంచావరణ మహార్చనలు తొమ్మిది గంటల నుండి గణపతి పూజ, పుణ్యావాచన ఇత్యాది క్రతువులను నిర్వహించడం జరుగుతుంది. తర్వాత సాయంకాలం విశేషమైనటువంటి ముహూర్తంలో అనేక మంది పీఠాధిపతులు, సినీ రాజకీయ ప్రముఖులు, అదేవిధంగా మంచి అవధానులు, గొప్ప సరస్వతి వేత్తలు కార్యక్రమానికి రాబోతున్నారు. వారి సమక్షంలో ఆరు గంటల ముప్పై నిమిషాలకు దివ్యమైనటువంటి ముహూర్తంలో యావత్ ప్రపంచంలోనే మొట్టమొదటి రుద్రాక్ష లింగం ఆవిష్కృతం కాబోతుంది. ఇది అత్యంత అరుదైనటువంటి సంఘటన. దాన్ని చూడడం మహద్భాగ్యం. ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలలో చక్కగా విశేషమైనటువంటి అర్చనలు, ప్రతిరోజు కాలార్చనలు నిర్వహించడం జరుగుతుంది. కాలము అంటే ఈశ్వరుడు, కాలాధిపతి ఈశ్వరుడు కాబట్టి ఆ కాలార్చనలు ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలలో ఇరవై నాలుగు అర్చనలు నిర్వహణ చేస్తుంది. ఇక అత్యంత అరుదైనటువంటి పర్వం శివరాత్రి. ఆ శివరాత్రి నాడు శివుని శివనామ స్మరణ చేయడం, ఇటువంటి భాగ్యం, రుద్రాక్ష లింగానికి అభిషేకం చేసేటువంటి సుకృత భాగ్యం కలిగించడమే ఒక అత్యద్భుతమైనటువంటి అమ్మవారు ఇచ్చినటువంటి వరం. ఆ రోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఇక్కడ కార్యక్రమం ప్రారంభమవుతుంది. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఒక్కొక్క గంటకు ఒక్కొక్క నదీ చేత, మనకు పుష్కరములు పన్నెండు, గంగ నుండి ప్రారంభమయ్యి చక్కగా ప్రాణహిత పర్యంతం. మేషరాశిలో ఉంటే గంగకు పుష్కరం, వృషభ రాశిలో ఉంటే అట్లా ఒక్కొక్క నదికి ఒక్కొక్క పుష్కరం. మిథునంలో ఈ సంవత్సరం ఉన్నాడు చక్కగా, మిథునంలో సరస్వతీ నదికి పుష్కరం. ఇట్లా పన్నెండు పవిత్ర నదీ జలాల చేత, రుద్రాక్ష జలము చేత, రుద్రాక్ష జలం చేత ఈశ్వరుణ్ణి ఎవరైతే అర్చిస్తారో వారికి పునర్జన్మం న విద్యతే, వాళ్ళకి ఇంకొక జన్మ లేదు అని మనకు ధర్మశాస్త్రం పేర్కొని ఉన్నది. అట్లా పన్నెండు రకాల నదుల చేత పన్నెండు కాలాలలో, అంటే ఒక్కొక్క గంటలో ఒక్కొక్క నది చేత వచ్చినటువంటి భక్తులకందరికీ కూడా ఆ నది తీర్థాన్నిచ్చి అభిషేకం చేసుకునేటువంటి మహదవకాశాన్ని విద్యాపీఠం కల్పన చేసింది ఆ రోజు సాయంకాలం ఐదు గంటల వరకు. ఆ తర్వాత కూడా అభిషేకం కంటిన్యూ అవుతూ ఉంది. ఆ తర్వాత సాయంకాలం ఆరు గంటలకు మహాసంగీత సేవ, సంగీత ప్రియుడు సామగాన ప్రియుడు సదాశివుడు కాబట్టి చక్కగా సంగీత సేవ ఆరు నుండి ఎనిమిది గంటల పర్యంతం జరుగుతుంది. ఎనిమిది గంటలకు శ్రీ విద్యా సాంప్రదాయం ప్రకారంగా పంచావరణ మహార్చనలు నిర్వహించి దివ్య దర్శనం అనేటువంటి మహత్ కార్యక్రమాన్ని ఆ ఆ దివ్య దర్శనాన్ని చూసి అలౌకిక ఆనంద ప్రాప్తి పొందుతారు అనేక మంది. కాబట్టి ఆ విశేషమైనటువంటి ఉత్సవం సా రాత్రి యందు ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు జరుగుతుంది, గంటన్నర పాటు. ఆ తర్వాత ఇక్కడ నిర్మిస్తున్నటువంటి మహామేరు మహామేరు నిర్మాణం మహిలోని కైలాసం, సాక్షాత్ కైలాసమే ఈ మహామేరు నిర్మాణం. దీనికి ఆమ్నాయ ప్రదక్షిణము అని అడుగడుగుకు ప్రదక్షిణం చేయడం జరుగుతుంది. పదే పదేయా పరిపూజ్యకేభ్య సద్యోషమేధాది ఫలం దదాసి అని ఒక్కొక్క అడుగుకు ఆ రోజు చేసేటువంటి ఆమ్నాయ ప్రదక్షిణము నాలుగు వేదాల ద్వారా, ఋగ్వేదము తూర్పున, దక్షిణాన యజుర్వేదము, అదేవిధంగా పశ్చిమాన సామవేదము, ఉత్తరాన అధర్వణ వేదం చెప్పుతూ రకరకాల కీర్తనలు పాడుతూ ఆమ్నాయ ప్రదక్షిణం వేల మంది భక్తుల చేత ఇక్కడ నిర్వహణ చేయడం జరుగుతుంది. దాని ద్వారా ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధ యాగం యొక్క ఫలితాన్ని లోకానికి అందించడం జరుగుతుంది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ఇక ఆ తర్వాత జోలె పూజ అనేటువంటిది దత్త సాంప్రదాయంగా నిర్వహించి లింగోద్భవ మహాపూజ రాత్రి పన్నెండు గంటలకు ప్రారంభమైనటువంటి మహాపూజ ఉదయం ఐదు గంటల పరి అంటే తెల్లవారు శివరాత్రి మరుసటి రోజు ఐదు గంటల వరకు జరుగుతుంది. ఐదు గంటలకు మహార్చనతో ఆ శివరాత్రి కార్యక్రమం సమాప్తవుతుంది. శివరాత్రి తెల్లవారి ఇరవై ఏడవ తేదీ రోజు మధ్యాహ్నం అన్నపూజ, సాయంకాలం విశేష భస్మార్చన జరుగుతుంది. ఇక ఇరవై ఎనిమిది, ఒకటి, రెండు, మూడు ఈ నాలుగు తేదీలలో దర్శన భాగ్యం కల్పించింది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. వచ్చినటువంటి శివరాత్రి రోజు ఎవరైనా రాలేనటువంటి భక్తులు ఆ రోజులలో వచ్చి, అంటే ఈ ఈ లింగాన్ని తొమ్మిది రోజుల పర్యంతం ఇక్కడ అర్చనలో ఉంచడం జరుగుతుంది. ఇరవై మూడు నుండి మూడవ తేదీ వరకు. అభిషేకం మాత్రం ఒకటే ఒక్క రోజు, అది ఇరవై ఆరు రోజు ఉదయం ఐదు గంటల నుంచి మరుసటి రోజు ఇరవై ఏడవ తేదీ రోజు ఐదు గంటల పర్యంతం ఎంతమంది భక్తులు విచ్చేస్తే అంతమందికి చక్కని అయినటువంటి అవకాశాన్ని కల్పన చేసింది. తర్వాత వయోవృద్ధులు అధికంగా రావడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ అరవై సంవత్సరాల పైచిలుకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధార్ కార్డులు కానీ ఏదన్నా ఒక ఐడెంటిటీ తీసుకొని వస్తే వాళ్ళకి నేరుగా దర్శనాన్ని ఏర్పాటు చేసింది. తర్వాత మూడు సంవత్సరాల లోపు పిల్లలు, వాళ్ళకి తల్లి కానీ తండ్రి కానీ ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా చక్కనైనటువంటి నేరుగా దర్శనాన్ని ఏర్పాటు చేస్తుంది. అదేవిధంగా ఇక్కడ సేవకులకు ఎంతమంది అయితే సేవకులు ఉన్నారో ఒక్కొక్కరికి పది పది పాసులు ఇవ్వడం జరిగింది. అవి వాళ్ళు ఏదో ఆర్థిక వ్యవహారాలు ఇచ్చినందుకు కాదు, ఇక్కడ నిరంతరం సేవ చేసినందుకు పాస్ లైన్ ఇవ్వడం జరిగింది. ఆ పాస్ లైన్ ఒకటి ఉంటుంది, తర్వాత జనరల్ లైన్ ఒకటి ఉంటుంది. ఇట్లాంటి చక్కనైనటువంటి ఏర్పాట్లు. తర్వాత వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఆ రోజు ఉపవాసం కదా, భోజనం చేసే వాళ్ళ సంఖ్య తక్కువగా ఉంటుందని అనుకుంటూ ఉన్నాం మనం. కాదు, ఈ రోజులలో చక్కని అభిషేకం చేసుకుంటున్నారు. వాళ్ళ శరీరం ఆపలేక భోజనం కూడా చేస్తున్నారు. పోయిన సంవత్సరం మేము ఏడున్నర క్వింటాళ్ళ అన్నం సంబంధించినటువంటి పదార్థాన్ని, అన్నప్రసాదాన్ని పెట్టడం జరిగింది. ఈసారి కూడా శివరాత్రి నాడు భోజనం చేసే వాళ్ళకి అందరికీ పొద్దున ఆరు గంటల నుండే, ఇది నిరంతర అన్నదాన వ్యవస్థ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం, ఉదయం ఆరు గంటల నుండే మళ్ళీ భోజనం కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది, వచ్చినటువంటి భక్తులకు ఇబ్బంది కాకుండా. తర్వాత తాగునీటిని, చల్లనైనటువంటి తాగునీటిని, మజ్జిగను నిరంతరంగా వచ్చినటువంటి భక్తులకు వితరణ చేయడం జరుగుతుంది. తర్వాత ఒకటవ తేదీ రోజు చక్కనైనటువంటి లలితా సహస్రనామ పారాయణాన్ని, రెండవ తేదీ రోజు శ్రీమద్ భగవద్గీత పారాయణాన్ని, మూడవ తేదీ రోజు శివానందలహరి సౌందర్యలహరి పారాయణాలను చక్కగా అనేక మంది భక్తజనుల మధ్య నిర్వహణ చేసి మూడవ తేదీ రోజు సాయంకాలము ఈ కార్యక్రమాన్ని సమాప్తి చేస్తూ ఉన్నాం. ఇది చరలింగము అని అంటారు. స్థిరలింగములు వేరు, చరలింగములు వేరు. చరలింగాన్ని ఎట్టి పరిస్థితులలో తీసివేయాలి, దానిలో ఉన్నటువంటి ప్రాణకలనలన్నింటినీ కూడా తీసివేయాలి. చరలింగము కొన్ని రోజులు మాత్రమే పూజ చేయాలి. తొమ్మిది రోజులు జరిగినటువంటి ఉత్సవానికి పరిసమాప్తంగా చక్కనైనటువంటి మూడవ తేదీ రోజు సాయంకాలం నాడు తీసివేయడం జరుగుతుంది. ఇరవై మూడవ తేదీ రోజు సాయంకాలము విశేషమైనటువంటి పూజలో ఐదు లక్షల రుద్రాక్షల చేత స్వామివారికి అభిషేకం చేసి ఇరవై ఆరు నుండి మూడవ తేదీ వరకు ఆశ్రమానికి ఎంతమంది వస్తారో అంతమందికి ప్రతి ఒక్కరికి రుద్రాక్షను ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ద్వారా. శివరాత్రి నాడు ఉదయం ఐదు గంటల నుండి మూడవ తేదీ రోజు సాయంకాలం ఐదు గంటల పర్యంతం సుమారు ఆరు రోజులు చక్కనైనటువంటి వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తునికి కూడా ఆ రుద్రాక్షను వితరణ చేయడం జరుగుతుంది. ఇట్టి మహత్తరమైనటువంటి కార్యక్రమం పత్రిక ద్వారా ప్రతి ఒక్కరికి కూడా అవి సమాచారం అందించడం జరుగుతుంది. తప్పకుండా మీ బంధుమిత్ర కుటుంబ సభ్యుల సమేతంగా ఆశ్రమానికి విచ్చేసి ఈ మహత్ కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా ఆహ్వానిస్తూ ఆశీర్వదిస్తూ జై గురుదత్త. హర నమః పార్వతీ.
జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అనేది ఒక పేరు, ఒక బ్రాండ్.
ఇప్పుడు ఇంతకుముందు స్వామివారు చెప్పినట్టు ఒక యూనివర్సిటీ అన్నాడు. యూనివర్సిటీ ఈ ప్రపంచంలో, ఈ భారతదేశంలో ఐదు ఆరు యూనివర్సిటీలు ఉన్నాయి. ఐఐటి మనం ఎట్లా పొగుడతామో అట్లనే మన జిల్లాకే మకుటం మంజీరా జీవనది. ఈ మంజీరా జీవనది ఎంత ప్రాముఖ్యమో, ఐఐటి ఎంత ప్రాముఖ్యమో, జ్యోతిర్వాస్తు విద్యాపీఠం కూడా అదే ప్రాముఖ్యం. సంగారెడ్డిలో పుట్టినందుకు మనం అదృష్టవంతులం, సంగారెడ్డిలో జీవిస్తున్నందుకు అదృష్టవంతులం, సంగారెడ్డిలో చూస్తున్నందుకు అదృష్టవంతులం. ఎవరెవరు అడుగుతారు, తిరుపతిలో గుంటూరులో అడుగుతుంటారు, జ్యోతిర్వాస్తు విద్యా విద్యాపీఠంలో ఇట్లా జరుగుతుంటారు కదా అని నేను మీటింగ్లలో కూడా పోతే అడుగుతారు. నాకు ఎంత సంతోషం అవుతుంది అంటే సంగారెడ్డిలో ఉండి మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో గురువు గారిని డాక్టర్ మహేశ్వర సిద్ధాంతి గారి దగ్గర ఉండటం అనేదే భాగ్యం అనుకుంటాం మేము. మరి ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ రకరకాల సేవలు అందిస్తూ, ఒక్క సేవనే కాదు, ప్రతి సంవత్సరం శివరాత్రి సేవలే కాదు, శివరాత్రి సేవ కాకుండా కూడా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, రకరకాలైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తుంటారు స్వామివారు. నిరంతరము ప్రభుత్వ ఆసుపత్రులలో గురువారము, ఆదివారము, బుధవారం అనేటువంటి నిరంతర అన్నప్రసాదం చేస్తుంటాడు. అదే కాకుండా కూడా ఇక్కడికి వచ్చే భక్తులకు తన వంతు కృషిగా ఎన్నో ఎంతో మందికి సాయం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటాడు. కాబట్టి మీరందరూ, మనమందరం సంగారెడ్డిలో పుట్టినందుకు అదృష్టవంతులం అనుకో అనుకుందాం. అందరం మీరందరూ కలిస్తేనే ఈ ఈ ఈ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంను ఈ ఈరోజు ప్రపంచ స్థాయిలో తీసుకెళ్లే శక్తి మీకున్నది, మీ ద్వారా మాకు కలుగుతుంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని అట్లనే కొనసాగిద్దాం. మరి శివరాత్రి అనేది పేదోడి పండుగ, నేనైతే నేనైతే నమ్ముతా పేదోడి పండుగ శివరాత్రి. ఒక దసరా చేసుకోవాలన్నా లక్షల రూపాయలు ఖర్చు పెడతాం, అవునా? ఒక బట్టలు తీసుకుంటే పదివేల బట్టలు పెట్టుకొని దసరా పండుగ చేసుకుంటాం. ఒక బోనాలు బోనాలు చేసుకుంటే నూనె, పిండి, బోనాలు ఒక వేల రూపాయలు ఖర్చు అవుతాయి. అట్నే దీపావళి చేసుకుంటే పటాకులకు లక్ష రూపాయలు ఖర్చు అవుతాయి. కానీ శివరాత్రి భోలాశంకరుడు శివుడు కేవలం ఇరవై ఐదు పైసల ఖర్జూర పండుతోనే సంతోషపడతాడు ఆయన, అవునా కాదా? ఏం కృష్ణ, అవునా కాదా? పొద్దున్న నుంచి పొయ్యి మీద ఉపవాసం ఉండి ఇరవై ఐదు పైసల ఖర్జూర పండు ఉప అల్పాహారం చేసుకొని ఆ రోజు శివరాత్రి పండుగను ఇష్టపెడతాం. అటువంటి శివరాత్రి పండుగను జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఇలా రుద్రం ద్వారా కోటి లింగాలతో రుద్రం చేస్తే చూడ, ఇప్పుడు అది రెండు నెలల శ్రమ. అది ఆ రోజు.